Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో మల్లెపూలని చుక్క నీళ్ళు చల్లకుండా నెల రోజుల పాటు తాజాగా ఉంచుకునే అద్భుతమైన చిట్కా మీకోసం చెప్పబోతున్నానండి. చూసారా, ఇది మా పెరట్లో ఉన్న మల్లె చెట్టు అన్నీ విరబూసినాయి అండి. నేను నైట్ టైం కోయలేదు, అందుకని మార్నింగ్కి చక్కగా విరబూసినాయి. ఇవి పువ్వులో పువ్వు వచ్చే పువ్వులండి. చూసారా, కొన్నైనా కూడా ఎక్కువ అవుతాయండి, పెద్ద మాల అవుతుంది కొన్ని పువ్వులైనా కూడా. అది కూడా చిక్కగా వస్తుంది మాల ఈ పూలతో కడితే. చూసారా, నేను కనకంబరాలు కూడా వేసి అవి ఇవి కలిపి మాల అల్లాను. కానీ మనకి ఇక్కడ అన్నీ ఒకే రోజు పెట్టుకోలేం కదా, ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలి ఎలా అని అందరికీ సందేహం అండి. నీళ్లు చల్లామంటే తొందరగా కుళ్ళిపోయినట్టయి పాడవుతుంటాయి. నీళ్లు అస్సలు చల్లకుండా పువ్వుల్ని తాజాగా ఉంచుకునే చిట్కా అండి ఇది. మీ అందరికీ నేను యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే వేసవికాలంలో ఎటు చూసినా కూడా మల్లెపూలు ఎక్కువగా లభిస్తుంటాయి, తక్కువ ధరకే చక్కగా రకరకాల మొగ్గల్లాగా ఇలా విచ్చినయ్యి పువ్వులో పువ్వు రకరకాల దొరుకుతుంటాయి అండి. వాటిని తెచ్చుకొని అల్లుకొని స్టోర్ చేసుకొని రోజు పెట్టుకోవచ్చు. కాకపోతే తొందరగా పాడవుతాయి అని అనుమానం కదా, ఇలా చేసుకోండి. చూసారా, ఒక స్టీల్ డబ్బా కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకోండి. అందులో ఒక టిష్యూ పేపర్ కానీ లేదా మామూలు పేపర్ కానీ మడత పెట్టి లోపల పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మనం అల్లుకున్న పూలమాలని లేదంటే విడి పూలైనా సరే అలా డైరెక్ట్ పెట్టుకోవచ్చు. నీళ్ళు మాత్రం అసలు వేయకండి. ఇలా పూల మాలని అందులో పెట్టేసేయండి. పెట్టిన తర్వాత కొన్ని బియ్యపు గింజలు, చూసారా, కొన్ని బియ్యపు గింజలు తీసుకొని దాని మీద ఇలా వేసేయండి. వేసిన తర్వాత మామూలుగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టామనుకోండి, నెల రోజులు కూడా మనకి పువ్వులు ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే మనం ఇప్పుడే చెట్టు నుంచి కోసామా అన్నట్టు ఉంటాయండి. కావాలంటే మీరే చూడొచ్చు తప్పకుండా. చూడండి, ఇలా పెట్టడం వల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉందండి. మామూలుగా మనం కవర్లో పెట్టినా డైరెక్ట్ పెట్టినా గిన్నెలో వేసి పెట్టినా కూడా ఫ్రిడ్జ్ అంతా మల్లెపూల వాసన వచ్చేస్తూ ఉంటుంది. మిగతా మనం పదార్థాలు పెట్టుకుంటుంటాం కదా, ఈ వాసన వాటికి అంటుకొని చిత్ర విచిత్రంగా అవుతూ ఉంటుంది కదండి. ఆ ప్రాబ్లం కూడా లేకుండా చక్కగా ఇలా డబ్బాలో వేసేసి మనం మూత పెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, పూల వాసన బయటికి పోదు. ఈ చిట్కాతోటి పువ్వులు కూడా తాజాగా ఉంటాయండి ఎక్కువ రోజుల పాటు. ఈ వేసవికాలంలో లభించే మల్లెపూలను స్టోర్ చేసుకోవడానికి ఇది అద్భుతమైన చిట్కా, తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. మీరు ఎప్పుడైనా ఎక్కువ పువ్వులు తెచ్చుకున్నా మీ పెరట్లో ఎక్కువ పువ్వులు పూచి అన్ని పెట్టుకోలేము, ఎలా డైలీ కొన్ని పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ చిట్కాని తప్పకుండా ఫాలో అవ్వచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ మల్లె చెట్టు నేను నర్సరీ నుంచి తెచ్చేసాను. పువ్వులో పువ్వు వచ్చే చెట్టు అండి, మొగ్గ. కొన్ని పువ్వులు కూడా ఎక్కువ మాలగా గుత్తంగా వస్తుంది. ఇగో చూసారా, చూసారు కదా ఫ్రెండ్స్, మల్లెపూల్ని చుక్క నీళ్ళు వేయకుండా తాజాగా ఉంచుకునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే ఇలాంటి వీడియోలు మరిన్ని చూడొచ్చు మీరు. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.